Under crime number forty six by nineteen under section three nought two లో ఇది కేసు ఫస్ట్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత క్రైమ్లో సెక్షన్ ఇంకా యాడ్ చేయడం జరిగింది. Section four nineteen, three forty two, three forty six, three forty eight, three eighty four, two nought one and two nought two I P C అది కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ కేసు గురించి బ్రీఫ్ ఎట్లా ఉన్నాయి, థర్టీ ఫస్ట్ వన్ నైన్టీన్కి రాత్రి దాదాపు ఇలెవెన్ ఫిఫ్టీన్ పిఎంకి నేషనల్ హైవే ఐతవరంలో లెఫ్ట్ సైడ్లో A P sixteen E G zero six two zero Maruti Suzuki C I A Z car అక్కడ హైవేకి లెఫ్ట్ సైడ్లో పడి ఉన్నాయి. మన హైవే పెట్రోల్ బండికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వన్ నాట్ ఎయిట్ వెహికల్కి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ పరంగా మన పోలీస్ ఆఫీసర్ కూడా ఇమీడియట్గా దాదాపు ఇలెవెన్ థర్టీ వరకు అది అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత వాళ్ళు పరిశీలించారు, వాళ్ళు చూశారు ఆ కారులో front seat and middle seat మధ్యలో డెడ్ బాడీ ఒక మనిషికి ఉంది, మొబైల్ ఫోన్ కూడా ఉంది. ఇమీడియట్గా మాట్లాడి అక్కడ ఆ మనిషి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. వారు ఫ్యామిలీ మెంబర్కి కూడా వారికి ఇన్ఫార్మ్ చేశారు. నెక్స్ట్ డే గుట్టా పిచ్చయ్య చౌదరి గారు, father in law of the deceased, వారు వచ్చారు. వారు ఐడెంటిఫై చేసి వారు కూడా చెప్పారు that deceased పేరు మొత్తం చిగురుపాటి జయరామ్ గారు, son of Krishnamurthy, fifty five years, N R I from Hyderabad లో ఉన్నారు. వాళ్ళు ఎన్ఆర్ఐ ఫ్లోరిడాలో ఉంటారు, అది చెప్పడం జరిగింది. దానిలో వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చారు దట్ ఎవరైనా వాళ్ళకి చంపేసి ఇక్కడ పారేశారు, బట్ వాళ్ళు హైదరాబాద్లో ఉండేవారు, అది కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద నందిగామ ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేసి విచారణ స్టార్ట్ చేశారు. దాని భాగంగా అక్కడ క్లూ టీం పిలవడం జరిగింది, పోస్ట్ మార్టం కూడా జరిగింది. పోస్ట్ మార్టం జరిగిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్కి డిసీజ్కి డెడ్ బాడీ ఫ్యామిలీ మెంబర్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ కేసుకి మనం ఇమీడియట్గా ఛాలెంజ్ అలాగే తీసుకుని టీం ఫామ్ చేయడం జరిగింది. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో చాలా టీం ఫామ్ చేయడం జరిగింది. నేను కూడా సీన్కి వచ్చాము నెక్స్ట్ డే. దాని భాగంగా మనం టెక్నికల్ ఇంకా ఫిజికల్ సర్కమ్స్టెన్షియల్ ఏమేమి ఎవిడెన్స్ ఉంటాయో మొత్తంకి సేకరించడం జరిగింది.
ఇది different different team different different ప్లేస్కి పంపడం జరిగింది. ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, వారికి సెల్ ఫోన్ ద్వారా కానీ ఎప్పుడు అప్పుడు ఏ లొకేషన్లో ఉన్నారు మొత్తం మ్యాచ్ చేయడం జరిగింది. దాని భాగంగా మనకి కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది. పబ్లిక్తో కూడా చాలా మందితో మాట్లాడడం జరిగింది. ఇది ఎవరైనా అక్యూజ్డ్ ఉన్నారు, దీని కేసులో మర్డర్ చేశారు రాకేష్ రెడ్డి, వారు హైదరాబాద్లో చాలా సెటిల్మెంట్ పని చేసేవారు, రియల్ ఎస్టేట్ వర్క్ కూడా చేస్తారు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు కన్ఫెషన్లో అన్నారు. పరిచయం గురించి వారు చెప్పిన పరంగా ఎప్పుడో డిసీజ్ చిగురుపాటి జయరామ్ గారికి కంపెనీలో కుతుబుల్లాపూర్లో ఏరియాలో లాక్అవుట్ వచ్చింది, కంపెనీలో ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంలో వాళ్ళు హెల్ప్ చేశారు కార్మిక ఇష్యూలో. హెల్ప్ చేసినాక అప్పటి నుంచి పరిచయం అయింది. మళ్ళీ మధ్యలో జయరామ్ గారు దాదాపు two point two five crore rupees కూడా తీసుకున్నారు. మళ్ళీ ఇంకొకటిసారి one point one two crore కూడా వారు తీసుకున్నారు, ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్నారు. ఇది యాక్చువల్ చెప్తున్నారు. తర్వాత జయరామ్ గారు మళ్ళీ యుఎస్ వెళ్ళిపోయారు. యుఎస్ నుంచి వచ్చినాక మళ్ళీ ఎయిటీ థౌ ఎయిటీ ల్యాక్స్ రూపాయలు ఇంకా అడిగారు, కానీ నాకు హెల్ప్ కావాలి. ఆ ఎయిటీ ల్యాక్స్ రూపాయలు forty forty lakhs two times R T G S ఫామ్లో అక్యూజ్ డిసీజ్కి ఇచ్చారు, అట్లా వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ వారు చెప్పారు కి ఒక టైం లిమిట్ సెట్ చేశారు కి ఆ టైం లిమిట్ వరకు నేను మీకు డబ్బు ఇవ్వకపోతే ఇది హౌస్ అది మీది ఉంది అట్లా వాళ్ళు ప్లేస్ చేశారు. బట్ తర్వాత రాకేష్కి తెలిసింది కి ఆల్రెడీ వాళ్ళు హౌస్ పేరు మీద లోన్ ఆల్రెడీ తీసుకుని ఉన్నారు, బ్యాంక్ లోన్. దాని తర్వాత రాకేష్ ఇమీడియట్గా కానీ మాకు డబ్బు కావాలి ఎట్లా మైండ్లో పెట్టి ఒక ప్లాన్ తయారు చేశారు. ఈ మధ్యలో ఇంకొకటిసారి వాళ్ళు కంపెనీలో కొన్ని ప్రాబ్లం వచ్చింది, టెట్రాన్ కంపెనీలో. ఆ టైంలో యుఎస్ నుంచి చిగురుపాటి జయరామ్ గారు అక్యూజ్కి రాకేష్ రెడ్డికి ఫోన్ చేశారు. వారు చెప్పారు కి ఈ మధ్యలో ఇది మా కంపెనీ డైరెక్టర్ శిఖా చౌదరి మీకు ఫోన్ చేస్తుంది, ఏదో కార్మిక్ ప్రాబ్లం ఉంది, దానికి సాల్వ్ చేయండి, అటెండ్ చేయండి. వారు చెప్పడం పరంగా అప్పటి నుంచి వారికి పరిచయం ఉంది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్కి స్టార్టింగ్లో ఇది మాట.
తర్వాత వాళ్ళు డబ్బు అడగడం స్టార్ట్ చేశారు. దాదాపు four point one seven crore డబ్బు ఇంట్రెస్ట్తో పాటు సిక్స్ క్రోర్ రూపాయలు అది ఇవ్వాలి అట్లా అని చేసి వాళ్ళు మాట్లాడారు. బట్ జయరామ్ గారు డిసీజ్ ఫోన్ లేపట్ మానేశారు, ఫోన్ లేపట్లేదు, ఫోన్ కట్ చేస్తున్నారు. వారు చెప్పడం పరంగా ఫోన్ బ్లాక్ కూడా చేశారు. అప్పటి నుంచి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని కానీ ఎప్పుడు వస్తారు ఇక్కడ, నేను డబ్బు వాళ్ళతో తీసుకోవాలి ఒక ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ భాగంగా ఒక సిమ్తో ఒక అమ్మాయి పేరు మీద మెసేజ్ పెట్టేసి ప్లాన్ చేసి వారికి జూబ్లీ జూబ్లీ హిల్లో పిలవడం జరిగింది. ఈ ట్వంటీ నైన్ వన్ నైన్టీన్కి వారికి పిలవడం జరిగింది. సారీ, ఇది ట్వంటీ నైన్ వన్ నైన్టీన్కి జయరామ్ శిఖాకి ఇంటికి వచ్చారు. డిసీజ్ జయరామ్ శిఖా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినాక ఇది అక్యూజ్ ఎవరైనా రాకేష్ ఉన్నారు, వారు శిఖాకి ఇంటిలో కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నారు. వీళ్ళ మేనేజర్తో అడిగారు, కానీ ఎప్పుడు వస్తే జయరామ్ ఇంటికి వస్తే నాకు చెప్పాలి. ట్వంటీ నైన్త్కి వారు ఇంటికి వచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ వీళ్ళ మేనేజర్ ఇచ్చారు. వచ్చినాక వారు తెలిసింది జయరామ్ జయరామ్ గారు ఇక్కడే ఉన్నారు. ఇమీడియట్గా వాళ్ళు ప్లాన్ పరంగా నెక్స్ట్ డే థర్టీయత్కి వారికి పిలవడానికి ప్లాన్ చేశారు. అక్యూజ్ చెప్పిన పరంగా వాళ్ళు రీనా అమ్మాయి ఎవరైనా పేరు మీద మెసేజ్ పెట్టడం స్టార్ట్ చేశారు. చాలా మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెట్టి వాళ్ళకి ఆ ఏరియాలో ఇంటికి పిలిచారు. Jubilee Hill road number ten సైడ్కి పిలిచారు. అక్కడ పిలిచినాక కన్ఫైన్ చేశారు. మనీ గురించి అడగడం స్టార్ట్ చేశారు. హరాస్మెంట్ కూడా పెట్టడం స్టార్ట్ చేశారు. చాలా మందికి అక్కడ నుంచి ఫోన్ చేయించారు డబ్బు కోసం. ఒక మనిషి వాళ్ళు కంపెనీలో రిటైర్డ్ ఎంప్లాయీ, వారితో కూడా డబ్బు అడిగారు. వారు డబ్బు చెప్పారు నా దగ్గర ఇమీడియట్గా లిక్విడ్ మనీ లేదు, బట్ బాగా రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ వలన వాళ్ళు ఏదో విధంగా సిక్స్ ల్యాక్స్ రూపీ అరేంజ్ చేసి మళ్ళీ వాళ్ళు అడిగి ఎక్కడ ఇవ్వాలి, ఏ ప్లేస్లో, దస్పల్లా హోటల్లో అక్కడ ఒక మనిషి వస్తారు తీసుకుంటారు అది చెప్పి అక్కడ పంపడం జరిగింది. అక్కడ ఒక మనిషి వచ్చేసి డబ్బు తీసుకున్నారు. ఈ మధ్యలో ఇంకా కొంతమందికి వాళ్ళు ఫోన్ చేయించారు డబ్బు కోసం. శిఖా చౌదరికి కూడా ఫోన్ చేశారు డబ్బు కోసం. బట్ వారు చెప్పిన పరంగా వారు డబ్బు ఇవ్వలేదు. వాళ్ళు చెప్పింది మా దగ్గర డబ్బు లేదు. ఈ మధ్యలో ఫ్రస్ట్రేషన్లో గురి, కానీ ఇంకా డబ్బు మాకు దొరకట్లేదు. వాళ్ళు థర్టీ ఫస్ట్ వన్ నైన్టీన్కి కొట్టారు.
స్లాప్ చేశారు, కొన్ని కొట్టారు. కొట్టినాక వాళ్ళు సోఫా మీద కింద పడ్డారు. సోఫా మీద కింద పడితే ఈవెన్కి రాత్రిలో కూడా వాళ్ళు కొన్ని వాళ్ళకు ఫిజికల్ హెరాస్ చేశారు. దానివల్ల కానీ వాళ్ళు మెడిసిన్ మెడిసిన్ కూడా అవసరం ఉన్నాయో వాళ్ళు అడిగారు. అక్యూజ్ చెప్పడం పరంగా వాళ్ళు లోకల్ నుంచి కొన్ని మెడిసిన్ కూడా తీసుకొని ఇచ్చారు. ఇది మళ్ళీ వెరిఫై చేయాలి. ఇది మొత్తం సోఫా మీద కింద పడిన తర్వాత వాళ్ళు హెడ్ కి సోఫా మీద ప్రెస్ చేశారు. ప్రెస్ చేయడం వలన కొన్నిసేపు తర్వాత డిసీజ్డ్ జయరామ్ గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళు ప్లాన్ చేసి ఇటు సైడ్కి తీసుకువస్తాము, కానీ జయరామ్ గారికి ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది ఇక్కడ రావడమా విజయవాడకి. ఆ ప్లాన్ పరంగా వాళ్ళకి తీసుకువస్తే అందరూ యాక్సిడెంట్ అందరూ అనుకుంటారు కి ఆ ప్లాన్ పరంగా వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యలో వారు చెప్పిన పరంగా వాళ్ళు కన్ఫెషన్ పరంగా ఇద్దరు పోలీస్ ఆఫీసర్కి పేరు కూడా చెప్పారు. నల్గొండ సిఐ శ్రీనివాస్ గారు అండ్ ఏసీపీ ఇబ్రాహీంపట్నం హైదరాబాద్లో మల్లారెడ్డి గారికి పేరు చెప్పారు. వారు కూడా సజెషన్ తీసుకున్నాను. కొన్ని కొన్నిసేపు మాట్లాడడం మనకు కూడా టెక్నికల్ ఎవిడెన్స్ పరంగా వచ్చింది. బట్ ఇది మొత్తం వెరిఫై చేయాలి. ఇది అక్యూజ్డ్ కన్ఫెషన్ ఇది ఉంది, అంతవరకు వాళ్ళు చెప్పడమా. సో ఇది కేసుకి ఇది బేసిక్ డీటెయిల్ ఉంది. ఆ డీటెయిల్ పరంగా వారు వాచ్మెన్ కి హెల్ప్ తీసుకుని ఆ డెడ్ బాడీకి కారులో పెట్టారు అక్కడ. ఇంకా ఇంటిలో ఉన్న వాచ్మెన్ కి వాళ్ళతో హరాస్మెంట్ చేసే టైంలో, ఇంట్రోగేషన్ చేసే టైంలో కూడా హెల్ప్ తీసుకున్నారు. ఆ ఇద్దరికి మనం ఇమీడియట్ గా ఏమైనా నెట్వర్క్ అలాగే పెట్టడం జరిగింది. బట్ ఇంకా ఈ కేసులో కానీ ఎవరైనా డబ్బు తీసుకున్నారు దస్పల్లా హోటల్లో, వారికి ఎంతవరకు రోల్ ఉంది, ఇంకా ఈ కేసులో ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయా లేదా, ఇది ఫర్దర్ గా మనం ఇంకా సీసీటీవీ కెమెరాలను కొన్ని మనం సేకరిస్తున్నాను, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. ఇంకా కొన్ని లోతుగా స్టడీ చేసి మనం ఫర్దర్ గా మూవ్ చేస్తాము. దానికోసం మన అక్యూజ్ కి పోలీస్ కస్టడీలో కూడా ఇంకా తీసుకోవడానికి ఇంట్రోగేషన్ కోసం మనం కోర్టుతో రిక్వెస్ట్ చేస్తాము. ఇది కేసుకి బ్రీఫ్, ఇది మీ మీడియా ముందు నేను దానికోసం పెట్టాను. ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీ అందరితో షేర్ చేస్తా.
నెక్స్ట్ అయిన అక్యూజ్డ్ పేర్లేంటి సార్?
సార్ ఆ వాచ్మెన్ పేరేంటి?
ఎవరెవరు? రాకేష్ రెడ్డి ఒకళ్ళు, నెక్స్ట్ ఎవరు సార్?
శ్రీనివాస్
వాచ్మెన్ వాచ్మెన్
వారు వాచ్మెన్.
One watchman.
Sir Rakesh Reddy Pocharam Srinivasa నేను మూడవ కొడుకుని, సురేందర్ రెడ్డి కూడా చాలా నేరాలకు పాల్పడ్డట్టు కూడా తెలంగాణ అనేక కేసులు ఉన్నాయి. సెంట్రల్ వాసన సురేష్ రెడ్డి, నేను పోచారం శ్రీనివాస్ రెడ్డి మూడవ కొడుకుని అని చెప్పేసి తెలంగాణలో ఎన్నో సెటిల్మెంట్ చేశాడు.
ఎవరు?
రాకేష్.
కాదు కాదు, మీరు కన్ఫ్యూజ్ చేస్తారు.